హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 134వ వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. అండ్ 133 వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే మామూలు రెస్పాన్స్ కాదండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ చాలా మంది సారీస్ బాగున్నాయన్నారు, ప్రైజెస్ బాగున్నాయన్నారు, ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. అండ్ 134వ వీడియో కూడా చాలా అంటే ఏంటంటే మీకు అనుకూలంగా ఉండేటట్టు, దసరా నవరాత్రులు దగ్గరగా ఉన్నాయి కాబట్టి అండ్ మీకు అనుకూలమైన రేట్లు అండ్ అనుకూలమైన డిజైన్స్ అండ్ మీరు అడిగిన కలెక్షన్ మీ ముందుకు తీసుకొచ్చేసాము. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ అయితే చెప్పాలి, కట్ సారీస్ వీడియో కూడా షూట్ చేయడం జరిగిందనమాట. అది మేబీ ఈ రోజు అంటే టుడే ఈవినింగ్ ఆర్ టుమారో మీకైతే రిలీజ్ అది కూడా ఇచ్చేస్తాము. చాలా మంది ఈగర్లీ వెయిటింగ్ అండి మన కట్ సారీస్ వీడియో కోసము. And shop address, shop details వచ్చేసరికి shop name Abhaya Anjaneya cut pieces, Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 అండి, ఏ బ్లాక్ అనమాట. సింగిల్ సారీ నుంచి మీకు ఎన్ని కావాలి అంటే, ఏ కలెక్షన్ లో ఎన్ని చీరలు కావాలి అంటే అంత కలెక్షన్ అనేది మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మీకు స్టాక్ మీరు అడిగిన చీరలు మీ దాకా వచ్చేంత వరకు కంప్లీట్ మనమే రెస్పాన్సిబిలిటీతో ఉంటాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఎనీ టైం ఫోన్ కాల్ అనేది లిఫ్ట్ చేయడం జరుగుతుంది. మేబీ కొంచెం అటు ఇటు అయినా కానీ కంపల్సరీ అందరికీ రిప్లై ఉంటుందండి. నచ్చిన సారీ నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. ఇంత బిల్ అంత బిల్ అన్న టార్గెట్ కూడా లేదనమాట. అన్నీ మీకు అనుకూలమే. ప్రతి వీడియో చూస్తే ఏదైనా కూడా మీకు అనుకూలంగానే మన వీడియో అనేది ఉంటుంది, గమనించండి. 134 వీడియోలో కూడా మంచి కలెక్షన్ పెట్టాము. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసి చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ బెనారసి సారీ విత్ మనకి వచ్చరికి మీనా బుట్ట అనమాట. సారీస్ కి అన్ని కూడా అంటే ఈ బెనారసి కాన్సెప్ట్ లో మనం ఏ సారీస్ అయితే షేర్ చేస్తున్నామో వాటన్నిటికీ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చినాయి. అలానే మనకి వచ్చరికి పళ్ళులు, రిచ్ పళ్ళులు వచ్చినాయి. బుటాలన్నీ కూడా కొత్త కొత్త బుట్టా డిజైన్స్, బుట్టి డిజైన్స్ విత్ మనకి మీనా వర్కులు ఎక్కువ ఉంటాయి అనమాట. విత్ లైట్ వెయిట్ అండి. బాగా లేడీస్ ఏంటంటే బరువు ఉండకూడదు, గ్రాండ్గా ఉండాలని బాగా అనుకుంటాం కదా. సో మీకైతే బరువు తక్కువలో అనమాట ఈ పట్టు చీరలన్నీ కూడా. బ్లౌజ్ చూద్దాము.
శారీ
మీదంతా కూడా మనకి వచ్చేసరికి మ్యాంగో బుట్ట వచ్చింది విత్ మనకి మీనా బుట్ట అనమాట. Very very nice. చూడండి, మంచి లెమన్ ఎల్లో కలర్ కి Lux sky blue colour combination అనమాట. ఇంకా సేమ్ యాజ్ it is ఎప్పటిలాగే మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది, మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి.
ఫ్రెష్ మేడం. ఈసారి మొత్తం ఫ్రెష్లే సెట్ వైజ్ గానే చూపిస్తున్నాను.
ఓ
మీరు ఇలా సెట్ అయినా తీసుకోండి, సింగిల్ తీసుకోండి, ప్రైస్ అయితే ఒకటే.
ఓకే, సెట్ వైజ్ అనమాట. మంచి బ్లూ విత్ మనకి పింక్ కలరు, అలానే మనకి రామా గ్రీన్ విత్ మనకి బచ్చల పండు షేడు, అలానే మనకి red with bottle green colour.
సెట్ వైజ్. ఇది ఫస్ట్ డిజైన్ అండి, 4 కలర్ matching.
Okay,
ఇది second design.
second design orange and మనకి వచ్చేసరికి లైట్ స్కై బ్లూ విత్ మనకి ఏంటంటే ఈ బుట్టీస్ వచ్చేసరికి మనకి చిన్న బుట్టీస్ వచ్చినాయి. ఈ బుట్టీస్ వచ్చేసరికి మనకి మ్యాంగో బుట్ట ఒకటి ఒకటి పెద్దదైతే వచ్చిందనమాట. అండ్ ఇందులో కలర్స్ పింక్ బ్లూ, అలానే మనకి ఆరెంజ్ బ్లూ, అలానే మనకి వచ్చరికి బ్లూ పింక్.
ఈ డిజైన్లో 3 కలర్
ఈ డిజైన్ లో కూడా ఒకటి ఓపెన్ చేయాలి. డిజైన్ కి ఒకటి ఓపెన్ పిక్ ఇస్తామండి, ఎందుకంటే ఆ డిజైన్ కి సంబంధించి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అనేది మీకు డౌట్ లేకుండా ఉంటుంది, మళ్ళీ ఓపెన్ చేయలేదు అని అనుకోకుండా. సో నెక్స్ట్ వచ్చరికి పళ్ళు అనమాట.
బ్లౌజ్.
ఇదిగోండి, ఇక్కడ మనకి వచ్చరికి గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ లో మీకు అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు పళ్ళు, ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట.
శారీ.
ఓకే, వెరీ నైస్, డిఫరెంట్ అనమాట. చాలా బాగుంది ఈ పెద్ద బుట్టాలతో. Next design gold and silver వచ్చిందండి శారీ మీద. గోల్డ్ బుట్టి ఉంది, సిల్వర్ బుట్టి ఉంది. కాంట్రాస్ట్ బిగ్ బార్డర్, బార్డర్ మీద వచ్చేసరికి గోల్డ్ జెరీ కాంట్రాస్ట్ బార్డర్, అది కూడా బ్లూ అండ్ మనకి మెజంతా, అలానే మంచి అరిటాకు గ్రీన్ అండి with pink colour, yellow with మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓ my God, మనకి వచ్చేసరికి చెర్రీ పింక్ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ బాగుందండి. కలర్ ఆప్షన్ చాలా నైస్. 4 కలర్స్ అయితే వచ్చినాయి. పళ్ళు అన్నమాట, బ్లౌజ్ మీద కూడా వీవింగ్ అనేది మనకి వచ్చేసరికి సిల్వర్ బుట్టి వచ్చింది, గోల్డ్ బుట్టి వచ్చింది. అండ్ మనకి సారీ మీద అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి బుట్ట అయితే మాత్రం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి సింగిల్ సారీ అండి. అండ్ మనకి అంతా కూడా డైమండ్ బుటీస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి అంటే పేస్టల్ కలర్ అండి, లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ బార్డర్ అనమాట. ప్రతిసారి మీకైతే ఓపెన్ పిక్ ఎందుకు ఇస్తున్నామంటే ఫెస్టివల్స్ టైము కొంచెం షాపింగ్ హడావిడిగా ఉంటారు. ఈ టైంలో కూడా మీకు పళ్ళులు బ్లౌజులు అర్థం అవ్వాలని ఒకే ఒక ఉద్దేశం అనమాట. And blouse very nice, big blouse అయితే వచ్చింది.
Blouse
అండ్ మనకి వచ్చేసరికి సారీ అనమాట. చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళు ఈ ప్యాటర్న్ అయితే తీసుకోండి. మంచి yellow with Lux green shade, అలానే మనకి వచ్చేసరికి maroon with lemon yellow colour, bottle green with మనకి లైట్ చిలక పచ్చ, అంటే రాయల్ బ్లూ కలర్ కి మనకి రత్నావళి బ్లూ షేడ్ అనమాట. బాగున్నాయి. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ ఇద్దాం. గ్రీన్ తీద్దామండి. బాటిల్ గ్రీన్ విత్ మనకి లెమన్ ఎల్లో, బ్యూటిఫుల్ 4 కలర్స్ ఇదే డిజైన్ లో. ఇది వచ్చేసరికి చూడండి, మనకి ఈ మీనా బుట్ట మనకి గోల్డ్ మీద లెమన్ ఎల్లోతో పింక్ తో హైలైట్ చేశారు సారీ మీద. పళ్ళు అనమాట విత్ మనకి బ్లౌజు అండ్ సారీ బుట్ట ఇంకోసారి నీట్గా అయితే చూడండి. లైట్ వెయిట్ అండి, వాషబుల్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
ఇది కూడా సింగిల్ పీస్ మేడం.
సింగిల్ సారీ ఈ డిజైన్ లో కూడా ఓపెన్ పిక్ ఇస్తున్నాము. గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ సారీ మీద రిలేటెడ్ గా మనకి ఈ మ్యాంగో బుట్ట క్రీపర్ అంతా కూడా బార్డర్ కలర్ అయితే వచ్చింది అనమాట. పళ్ళు చూసాం, ఇది బ్లౌజు, ఇదంతా కూడా మనకి సారీ అనమాట. So next blue with pink, pink with green, two నేనండి.
2 colours matching.
Okay, ఇది వచ్చేసరికి అంతా కూడా జాలర్ బుట్ట వచ్చి గోల్డ్ కలర్ వచ్చింది, బుట్టి అనేది సిల్వర్ కలర్ వచ్చింది. బ్లూ అయితే ఓపెన్ చేస్తున్నామండి, లైట్ కలరు. సో ఎక్కువ శాతం డార్క్ ఓపెన్ చేసాం కాబట్టి ఒక పేస్టల్ ఓపెన్ చేసాం.
బ్లౌజ్
పళ్ళు, బ్లౌజ్, అండ్ మనకి సారీ అండ్ మంచి బ్లూ షేడ్ అండి, కాపర్ సల్ఫేట్ బ్లూ అనమాట.
పళ్ళు వైపు నుంచి చాలా మంది పిక్స్ పెడుతున్నారండి. పళ్ళు వైపు నుంచి పెట్టవద్దు, శారీ వైపే పిక్ పెట్టండి.
ఓకే,
మీకు అర్థం కావడం కోసం నేను పళ్ళుతో సహా పెడుతున్నాను పిక్ అనేది.
పళ్ళులు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సారీ అయితే ఆల్మోస్ట్ ఎవరు కన్ఫ్యూజ్ అనేది అవ్వరనమాట. సారీ ఓపెన్ పిక్ పెట్టి మీరు వాటిలో కావాలంటే కలర్ కూడా మనం ముందు చూపిస్తున్నాం కాబట్టి అలా కూడా ఒక 2 పిక్స్ అనేది నీట్గా తీసుకోండి. అది కూడా టీవీలో ఎవరు తీయకండి, ఫోన్లో స్క్రీన్ షాట్ తీస్తేనే చక్కగా కనబడుతుంది. ఈ విషయాన్ని మనం చాలాసార్లు అభయాంజనేయ నుంచి కన్వే చేసాము, కొంచెం గమనించండి. సో అలానే పళ్ళులు కూడా వద్దు, శారీలోనే తీయండి మీరైతే పిక్. ఇది చాలా బాగుందండి. బార్డర్ అంతా కూడా మనకి కలంకారీ జాలర్ బుట్ట వచ్చింది. అలానే మనకి సారీ మీద కూడా అసలు చాలా బాగుంది. అంతా కూడా జూట్ వీవింగ్ లాగా ఎల్లో అండ్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి మెరూన్ విత్ గ్రీన్, పర్పుల్ కలర్కి ఏమో ఎల్లో కలర్ బార్డర్ అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది ఇస్తున్నాం. కొత్త డిజైన్ అండి, వెరీ నైస్. మంచి గాజు వన్న గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు సారీ. లైట్ వెయిట్ వాషబుల్, మొత్తం కూడా థ్రెడ్ బుటానే అనమాట. ఓకే, ఇదంతా కూడా మనకి వాటర్ డ్రాప్ బుట్టి లాగా బాగా.
2000.
ఓకే, ఇందులో వన్ ఆఫ్ the sorry అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం, గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్, పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అనమాట.
Sari
sorry design అంతా కూడా సింగిల్ సారీ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ప్రైస్ రివీల్ చేయలేదు, రివీల్ చేస్తాము. అండ్ బాటిల్ గ్రీన్ పింక్, అలానే మనకి పింక్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి ఇది మనకి నాచు గ్రీన్ అండి విత్ మనకి మెజంతా.
dark green
సారీ మీదంతా కూడా మ్యాంగో బుట్టాస్ పెద్దవి వచ్చినాయి, మ్యాంగో బుట్టీస్ చిన్నవి వచ్చినాయి అనమాట. కలర్ కాంబినేషన్ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. పళ్ళు, బ్లౌజ్, ఇది కలావరి ఫ్లవర్ అంతా కూడా బ్లౌజ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, వెరీ very nice.
sari,
చాలా అంటే చాలా బాగుంది. ఇలా చూస్తుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ కాంబినేషన్. ఇది కూడా రియల్లీ నైస్. బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది, చెక్స్ వచ్చినాయి అండ్ మనకి చిన్న కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. పింక్ కలరు, అలానే చిలకపచ్చ గ్రీను, అలానే మనకి blue and royal blue combination, very nice. And ఈ డిజైన్లో కూడా వన్ ఆఫ్ the sorry అయితే ఓపెన్ పిక్ ఇస్తున్నాము. Very nice, very nice.
పళ్ళు,
కల్నేత షేడ్లో సూపర్గా ఉందండి పళ్ళు వచ్చేసరికి.
బ్రోకెట్ బ్లౌజ్, sari,
Sari design very nice. కొత్త కొత్త డిజైన్స్ ఇంక్లూడ్ అయినా మిస్ చేసుకోవద్దండి. ఓ my God, ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో మిర్చి red and violet mustard and మనకి వచ్చేసరికి రెడ్ విత్ మనకి henna green, royal blue with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. సో 4 కలర్స్ అనమాట, మిస్ చేసుకోకండి. కలర్స్ అన్ని చాలా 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 బాగున్నాయి. బార్డర్స్ కానీ బుటీస్ కానీ అండ్ డిజైన్స్ కానీ మెటీరియల్ అయితే కూడా అంతా కూడా మనకి బెనారసి పట్టు ఫినిషింగ్ అయితే వస్తుంది. నిండు వైలెట్ కలర్ కి మంచి లెమన్ గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. ఈ కాంబినేషన్ అసలు ఇప్పుడు దాకా రాలేదు.
వావ్, ఇది బ్లౌజ్ అనమాట. అండ్ సారీ డిజైన్ చూడండి. దసరా నవరాత్రులకి అసలు బోనాల జాతరకి మా 9 డిఫరెంట్ డిఫరెంట్ శారీస్తో హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసుకోండి, సెలబ్రేషన్ చేసుకోండి, పండగని కూడా ఎంజాయ్ చేయండి. లో బడ్జెట్లో అనమాట. 2-3 వేల రూపాయలు పట్టు చీరలు కొని ఒకసారి కట్టి పక్కన పెట్టే కన్నా మన ప్రైస్లో మీకు ఒక 5-6 చీరలు అయితే వచ్చేస్తాయి. ఇదైతే గ్యారంటీ అనమాట. పింక్ బ్లూ అండ్ మనకి ఎల్లో రెడ్, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చకి blue colour and navy blue కలర్కి రెడ్ అనమాట. Really nice. ఇది మనకి డైమండ్ షేప్ లో చాలా డిఫరెంట్ బుటీస్ అయితే వచ్చినాయి. Very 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 nice అండి. అండ్ బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి బుట్టా అయితే వచ్చిందనమాట. Very nice. And price reveal చేయలేదు. ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా మెస్మరింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. మీరు గెస్ చేయండి, మీ పనిలో మీరు ఉండండి, మేము ప్రైస్ చివరిలో చెప్తాము. కానీ ఆల్రెడీ ఎడిటింగ్లో మా సిస్టర్ ఫస్ట్ నుంచి స్క్రోల్ చేస్తూ ఉంటుంది. కానీ అలా చూసేవాళ్ళు ఒకసారి అయితే గెస్ చేయండి. ఓ my God, మంచి కనకాంబరం బ్లూ అండి, చాలా బాగుంది. అసలు లైట్ వెయిట్ ఉంది సారీ అయితే, లైట్ వెయిట్ బ్లూ మీద అసలు రియల్లీ నైస్, సూపర్ అండి. మంచి కాంబినేషన్. పేస్టల్ లైక్ చేసే ఇది ఇందాక మనం ఒకసారి ఇది కూడా సింగిలే, ఇది ఇందాక ఓపెన్ చేసాం సింగిలే. అండ్ మనకి pink blue, navy blue pink, maroon red green. So 3 colour chart అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్. నావీ బ్లూ ఇప్పుడు దాకా ఓపెన్ చేయలేదు. వన్ ఆఫ్ the colour అనేది ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. ఈ కలెక్షన్లో చివరి సారీ డిజైన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 15 డిజైన్స్ అండి, ఈజీగా 15 చూపించామండి.
15 designs madam, 19 designs, sorry 19 designs వచ్చినాయి దీంట్లో.
19 19 రకాల పట్టు చీరల డిజైన్స్లో 19 కూడా ఓపెన్ చేసాం, గమనించండి. Very nice. Price వచ్చేసరికి కేవలం కేవలం
499.
499 రూపాయలు మాత్రమే. సో మిస్ చేసుకోవద్దండి. 19 రకాల డిజైన్స్ షేర్ చేసాం. ఎవ్రీ సారీకి మీకు ఓపెన్ పిక్ ఇచ్చాం, పళ్ళు చూపించాం, బార్డర్ చూపించాం, సారీ బుట్టి చూపించాము అండ్ కలర్స్ కూడా చెప్పాము. అండ్ స్క్రీన్ షాట్ తీసేవాళ్ళు సారీ వైపే స్క్రీన్ షాట్ అయితే తీయండి. మరి పట్టు చీరలు కాబట్టి పళ్ళులు కొంచెం ఈక్వాలిటీగా కలుస్తాయి అనమాట. ఇదైతే గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, కేటలాగ్ కలెక్షన్. అండ్ మనకి వచ్చేసరికి కేటలాగ్ డిజైన్లో అండ్ మనకి 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా బయట అయితే ఆల్మోస్ట్ మనకి 400 ప్లస్ అయితే ఉందండి. అయితే మనం దసరా స్పెషల్ సందర్భంగా చాలా చాలా లో బడ్జెట్లో మీకు ఈ కేటలాగ్స్ అయితే అందిస్తున్నాము. ఒక్కసారి ఒక లుక్ అయితే వేసేయండి. సారీస్ చూడగానే అందరికీ గుర్తుకొచ్చేస్తాయి, ఎందుకంటే ఇది మనకి వచ్చేసరికి హెవీ అంటే షైనింగ్ జార్జెట్ అయితే వస్తుంది. విత్ మనకి జెరీ బార్డర్, కింద అయితే బ్రాడ్ లైన్ ఉంటుంది, పైన అంతా కూడా మనకి పై వరకు కూడా మనకి జార్జెట్ ఈ గోల్డ్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ సారీ అయితే అందరికీ తెలిసిన డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి సేమ్ జార్జెట్ క్వాలిటీలోనే. అండ్ మనకి హ్యాండ్స్ బార్డర్ అంతా కూడా అది కూడా మనకి ఫుల్ జార్జెట్ వస్తుందండి. అండ్ అందరికీ తెలిసిన డిజైన్. అయితే ఇది ఏంటంటే మనకి క్వాలిటీ అనేది ఒక్కసారి వాచ్ చేయండి. జార్జెట్ మీద మనకి వర్క్ బ్లౌజ్ అనేది హెవీగా వస్తుంది అనమాట. హ్యాండ్స్ బుటాకి ఇదిగోండి, హ్యాండ్స్ అంతా కూడా మనకి వచ్చేసరికి Almost cut work border and పైన అంతా కూడా మనకి బుట్టీస్ అయితే వస్తాయి.
Border cut work.
అది కూడా సీక్వెన్స్ బుట్టీస్ అనమాట. ఈ సారీస్ అన్ని ఎక్కడ చూసినా మనకి 400+ అనేది హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. అండ్ రిటైల్ 500 అయితే అమ్ముతున్నారు. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి సింగిల్ నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 319 రూపాయలు మాత్రమేనండి. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ ఆప్షన్ అయితే మళ్ళీ ఇదే తీసుకోవాలి ఇలానే ఇస్తాము అని కూడా లేదనమాట. మీకు ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా కోలాటానికి ఇదే ఒక 6-7 సెట్లు ఇమ్మన్నా కూడా మనం ఇచ్చేస్తాం అనమాట. ఇందులో కలర్స్ మంచి ప్యూర్ బాటిల్ గ్రీను, అలానే మనకి అసలు థిక్ నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే మనకి వైలెట్ కలరు, అలానే మనకి చాక్లెట్ బ్రౌన్, అలానే మనకి కృష్ణ బ్లూ అనమాట. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. టాజల్స్ వచ్చేసరికి సారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ మనకి టాజల్స్ అయితే వస్తాయి అనమాట. కేవలం ప్రైస్ 319 రూపాయలు మాత్రమే, box collection. And next design, next price ఏంటనేది చూద్దాం. అయితే అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి బ్రేకింగ్ న్యూస్ అండి. సో వీడియోస్ మధ్యలో బ్రేకింగ్ న్యూస్ ఏంటి సిస్టర్, ఈ సస్పెన్స్ ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, సారీ డిజైన్ నేమే బ్రేకింగ్ న్యూస్, ప్రైస్ కూడా బ్రేకింగ్ న్యూసే. అండ్ అంత అన్బిలీవబుల్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. And first of all designs చూడండి, మీ అందరికీ తెలిసిన డిజైనే. అండ్ మనకి వచ్చరికి విస్కోస్ జార్జెట్ మీద అంతే కూడా జెరీ లైన్స్ అండ్ సెల్ఫ్ మనకి మైకా అండ్ ప్యారలల్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ క్రాసింగ్ డిజైన్, టాజల్స్ వచ్చేసరికి సెల్ఫ్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ లెమన్ ఎల్లో విత్ మనకి నావీ బ్లౌజ్ మెటీరియల్ చెప్పలేదు కదా, బ్లౌజ్ మెటీరియల్ వచ్చేసరికి మీకు పట్టు మజ్లిన్ వస్తుందండి. అండ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. And colours lemon yellow with మనకి బ్లూ, అలానే మనకి డార్క్ సీ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కి మెరూన్ రెడ్, అండ్ ఆరెంజ్ కలర్ కి మనకి వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్డిష్ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ కి ఏమో చాక్లెట్ షేడ్, అండ్ మనకి పిస్తా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి నిండు హెన్నా గ్రీన్ కలర్ అనమాట. కట్ బార్డర్, సారీ మీదంతా కూడా మనకి మ్యారీ ఫ్లవర్స్ తో థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అనమాట. 6 కలర్స్ ఉంటాయి. మనకి కవర్ ప్యాకింగ్ వస్తుంది, ఇలా పోస్టర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది అనమాట. ఎవరికి ఏ కలర్ కావాలో తీసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. సిస్టర్ ప్రైస్ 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 అంటున్నారా? కేవలం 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 299 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ప్రైస్ అంటే ఇంకా బ్రేకింగ్ న్యూస్ అనగా ఇంకెలా చెప్పాలండి. కేవలం 299 రూపీస్కి ఇలాంటి సారీస్ మీకు అవైలబిలిటీలోనే మిస్ చేసుకోకండి. వీడియోలో మన నెక్స్ట్ కేటలాగ్ అనోకి అండి. అండ్ మనకి మార్కెట్లో ఇప్పుడిప్పుడే ట్రెండ్ అవుతున్న కలెక్షన్. ఎందుకంటే మనము జిమ్మీచూ చూసాము. అండ్ జిమ్మిచూలో మరి చూసేసాక ఇంకేదైనా స్పెషల్ కావాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే జిమ్మిచూ విత్ మనకి షిమ్మర్ లైన్స్ రెండు ఉన్నాయి. లైట్ వెయిట్ మెటీరియల్ అయితే షైనింగ్ అయితే ఉంది. అలానే మనకి బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ సమోసా లేస్ బార్డర్ విత్ మనకి సీక్వెన్స్ బార్డర్ ఇచ్చారు. అంటే ఏంటంటే అన్ని డిమాండెడ్లో డిజైన్స్ అన్ని కూడా కలిపి మంచి మెటీరియల్ మీద మనకి సారీ అనేది రెడీ అయింది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా అదిరిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మనకి షిమ్మర్కి వైట్ బ్లౌజెస్ అనేది మనం చాలాసార్లు చూసాము, సిరోస్కి స్టోన్. ఇది అలా కాకుండా మనకి పట్టు బ్లౌజ్ ఇచ్చారనమాట. అండ్ ప్యూర్ మనకి వచ్చరికి మజ్లిన్ పట్టు బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్, మీకు వర్క్ కూడా చాలా కవర్ చేసి నీట్గా అయితే చూపిస్తాము. అండ్ మల్టీ కలర్లో సీక్వెన్స్ కూడా వచ్చింది అనమాట. అక్కడక్కడ మనకి ఇలా బుటాస్ కూడా వచ్చినాయి. రియల్లీ నైస్ కలర్ కాంబినేషన్స్ కూడా ఏంటంటే సారీ అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్, బ్లౌజెస్ అన్ని కూడా మనకి dark colours. Light lavender colour కి మనకి purple colour and Lux green colour కి మనకి ఎమరాల్డ్ గ్రీన్, అలానే గ్రే విత్ చాక్లెట్ కలర్ అదిరిపోయిందండి. అలానే మనకి పీచ్ కలర్ కి ఏమో maroon red, lemon yellow with మనకి నావీ బ్లూ అండ్ మనకి లైట్ సీ గ్రీన్ కలర్ కి నిండు బాటిల్ గ్రీన్. అసలు సారీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి మనకి బేరప్ చేస్తే అనోఖీ డిజైన్ ఇలా అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ అయితే మెస్మరైజింగ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా దసరా ఆఫర్స్ కింద మనం ఇస్తున్నటువంటి ప్రైజెస్ అనమాట. కేవలం 349 రూపాయలు మాత్రమే.
349,
మిస్ చేసుకోవద్దండి. నచ్చిన కలర్ ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. సింగిల్ కూడా ఇదే ప్రైస్కి, రూపాయి కూడా మీరు ఎక్కువ ఇవ్వనవసరం లేదు, గమనించండి. షిప్పింగ్ అడిషనల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము అండి. అండ్ మనకి వచ్చరికి షైనింగ్ షిఫాన్ జార్జెట్ విత్ మనకి వచ్చరికి షిమ్మర్ లైన్స్ అనమాట. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చరికి సిరోస్కి స్టోన్ అనేది మనకి బ్లింక్ అవుతూనే ఉంటుంది. అండ్ సారీ మొత్తం అండి ఆల్ ఓవర్ మనకి సారీ అంతా కూడా మనకి వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్. మీకైతే వన్ ఆఫ్ the pick అనేది నేను ఇట్లా క్యాటలాగ్ లో కూడా చూపిస్తా చూడండి. మొత్తం సారీ అంతా కూడా వస్తుంది. అలానే ఈ షిమ్మర్ లైన్స్ కూడా మనకి ఏంటంటే స్మాల్ లైన్స్ కాకుండా బ్రాడ్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. కలర్ చార్ట్ అయితే కొత్త కలర్స్ వచ్చినాయి. ఎందుకంటే నిండు లావెండర్ కావచ్చు, ఈ బ్లాక్ కావచ్చు, ఇవన్నీ ఇంతకు ముందు అయితే లేవండి. అలానే ఈ గ్రీన్ కూడా నాచు గ్రీన్ ఉంది, కానీ ఈ బాటిల్ గ్రీన్ అయితే ఫస్ట్ టైం అయితే వచ్చిందనమాట. అలానే మనకి ఇప్పుడు కలర్స్ చూద్దాము. అండ్ మనకి వచ్చరికి నిండు లావెండర్, చెర్రీ పింక్ అండ్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి maroon red and Krishna blue colour అండి. అలానే బ్లాక్ కలర్ అనమాట. ఈవినింగ్ టైమింగ్స్ లో ఇలాంటి సారీస్ బాగా హల్చల్ గా ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే వస్తుందండి. సెల్ఫే వచ్చి మనకి బ్లౌజ్ మీద కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఎంత పడుతుందండి ప్రైస్?
399 పడుతుంది మేడం.
కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ మిస్ చేసుకోకండి. అండ్ మనకి షైనింగ్ షిఫాన్ జార్జెట్ విత్ మనకి వచ్చరికి షిమ్మర్ లైన్స్, అలానే సిరోస్కి స్టోన్ అనమాట. And next collection, next design చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఈ రోజు వచ్చేసరికి ఈ ఫ్యాన్సీ కలర్స్, ఇలాంటి ఫ్యాన్సీ డిజైన్స్ మీకు ఫుల్ స్టాక్ అయితే అందిస్తున్నాం, గమనించండి. ఇది కూడా మనకి వచ్చేసరికి కింద సమోసా లేసు సిల్వర్ కలర్ లో వచ్చి అండ్ మనకి పైన అంతా కూడా మనకి సీక్వెన్ లైన్ కూడా వస్తుంది అనమాట. డబల్ బోర్డర్ అయితే వస్తుంది విత్ ఇది కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే మనకి షైనింగ్ షిఫాన్, అలానే మనకి వన్ షిమ్మరు, అలానే మనకి సారీ అంతా కూడా ప్లెయిన్ ఇవ్వకుండా సిరోస్కి స్టోన్ ఇచ్చారు, గమనించండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు పట్టు మజ్లిన్ మీద మనకి ఫుల్ వర్క్ అండ్ మీకు థ్రెడ్ వర్క్ లో కూడా ఎక్కువ సీక్వెన్స్ అనేది యూజ్ చేశారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. పేస్టల్ కలర్స్ మనకి డార్క్ కలర్స్ మనకి బ్లౌజెస్ అనమాట. లెమన్ ఎల్లో విత్ మనకి నావీ బ్లూ అండ్ సీ గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ పీచ్ కలర్కి మెరూన్ రెడ్, అలానే మనకి వైలెట్ కలర్కి లావెండర్, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్కి మనకి chocolate shade and Lux green కలర్కి మనకి దమయంతి పచ్చ అండి. రియల్లీ రియల్లీ నైస్ సారీ. మనకి వేరప్ చేస్తే లుక్ ఇదనమాట. Very nice. ఇవన్నీ కూడా 450 అయితే బయట ప్రెసెంట్ ప్రైస్ అయితే ఉన్నాయి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 369 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, నచ్చిన కలర్ తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, సూపర్ లియో. అండ్ మనకి జస్ట్ ప్రైస్ వీడియోలోనే చెప్తాను.
లేయో.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలెక్షన్ అనేది ఒకసారి అయితే వాచ్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ ఇందులో ఏంటంటే ఇంతకుముందు మనం పేస్టల్ కలర్స్ చూసాం కదా, ఇవి మనకి పేస్టల్ కలర్స్ అయితే కాదు, కొంచెం డార్క్ కలర్స్ వచ్చినాయి. అంటే యాజ్ లుక్ మనకి పీచ్ కాకుండా కనకంబరం, లక్స్ గ్రీన్ కాకుండా డార్క్ గోవా గ్రీను, అలానే గ్రే కాకుండా మనకి యాష్ షేడ్, అన్ని కూడా సారీ కలర్స్ డార్కే ఉన్నాయి. అండ్ మనకి బ్లౌజ్ కలర్స్ డార్కే ఉన్నాయి. బ్లౌజ్ మీద వర్క్ కూడా మనకి బ్రాడ్ గా కొంచెం ఎక్కువ జరీ అనేది వచ్చిందనమాట. మీరు కనుక గమనిస్తే ఈ పట్టు మజ్లిన్ కూడా మనకి వచ్చరికి కొంచెం హెవీ క్వాలిటీ ఉంది. సారీకి వచ్చేసరికి సెల్ఫ్ టాజిల్స్, గోల్డ్ కాకుండా ఎంత డిఫరెంట్ కలర్స్ అయినా అవే ఇంగ్లీష్ కలర్స్ మనకి టాజిల్స్ అయితే వచ్చినాయి అనమాట. క్వాలిటీ కూడా కొంచెం హై అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి చెప్పాను కదండి, మంచి డార్క్ మనకి గోవా గ్రీన్ కలర్ కి నాచు గ్రీన్ షేడు, అలానే గ్రే కలర్ కి చాక్లెట్ షేడు, అలానే మనకి లెమన్ ఎల్లో కూడా dark and thick navy blue అండి. అండ్ మనకి లావెండర్ అండ్ మనకి వచ్చేసరికి బ్రౌన్. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నెక్స్ట్ వచ్చి పిస్తా గ్రీన్ విత్ మనకి హన్నా గ్రీన్ అండ్ నిండు కనకాంబరం కలర్ కి మెరూన్ రెడ్ అనమాట. సూపర్ లియో సారీస్ ఇదిగోండి. మనకి వచ్చేసరికి ఈ రోజు క్యాటలాగ్స్ అయితే మీకు ఎక్కువ కలెక్షన్ అనేది మనం అయితే చూపించామన్నమాట. అండ్ ఈ క్యాటలాగ్స్ ప్రైజెస్ అయితే హోల్సేల్ కన్నా మనం అయితే తక్కువ పెట్టేసాం, గమనించండి. కానీ మీరైతే ఇవే ప్రైజెస్ కి మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. కేవలం కేవలం 349 రూపీస్ మాత్రమేనండి. 349 రూపాయలు. మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు అనమాట. కానీ ఏదేమన్నా ఇవన్నీ కూడా మనకి ఒక 5 to 10 sets మాత్రమే ఒక్కొక్క డిజైన్ అవైలబిలిటీలో ఉంటాయి. కాబట్టి వీలైనంత తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అంటే నవరాత్రుల స్పెషల్ అండ్ మనకి దసరా స్పెషల్ అనమాట. అన్ని కూడా ప్యూర్ పట్టు టస్సర్లు అండి. అండ్ విత్ మనకి వచ్చరికి zari borders, contrast borders and sari మీద అంతా కూడా డిజిటల్స్ అనమాట. ప్యూర్ టస్సర్స్ అండ్ ఇవి వచ్చరికి మనకి ఫ్రెష్ అనమాట. అండ్ ప్రెసెంట్ అయితే కవర్ తీయట్లేదు. మేబీ అభయాంజనేయ నుంచి మీరు అన్ని కూడా కవర్ ఓపెన్ పిక్ తీసి చూస్తారు కాబట్టి మీకు అలా అర్థమైపోయి ఉంటుంది. కానీ ఇవి ఇలా చూపిస్తున్నామని చెప్పేసి కంప్లైంట్స్ అయితే రాయకండి. ఆల్మోస్ట్ మా సిస్టర్కి ముందే చెప్పాము ఇవి చాలా నీట్గా షూట్ చేయమని. ఈ క్లిప్స్ మీకు ట్రాన్స్పరెంట్ కవర్సే పెట్టాము.
అది కాక ట్రాన్స్పరెంట్ కవర్స్ అవి ఈజీగా కనిపిస్తాయి.
నేను కలర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అండ్ మనకి పింక్ విత్ మనకి బ్లూ, అలానే మనకి వచ్చరికి నిండు పిస్తా గ్రీన్ విత్ మనకి రామా గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రౌన్. సో నిండు మనకి బ్రిక్ కలర్ కి నావీ బ్లూ బార్డర్, అలానే మనకి వచ్చరికి మెరూన్ కి మస్టర్డ్ బార్డర్ అండి. అలానే నెక్స్ట్ బ్లాక్ విత్ మనకి బ్రౌన్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వన్ చూడండి, అసలు పీచ్ కలర్ కి మనకి లైట్ పైనాపిల్ షేడ్ అండి. Very nice. ఇది కూడా బ్లూ విత్ మనకి గ్రీను.
అండ్ మనకి వచ్చేసరికి డార్క్ నాచ్ గ్రీన్ కలర్కి యాష్ కాంబినేషన్ అండి. సారీస్ కొంచెం కాన్సన్ట్రేషన్స్తో చూడండి. ప్రతి సారీ అయితే మనం క్లియర్గానే చూపిస్తున్నాము. చిలక పచ్చ పింక్, అలానే మనకి brown and snuff colour and light sea green కి నిండు మనకి bottle green colour combination, chocolate shade కి మెరూన్ రెడ్ కలర్ అండి. చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ ఎవ్రీ డిజైన్ క్యాప్చర్ చేస్తాము. And black with yellow. And next వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ కలర్కి వచ్చేసరికి మనకి పీచ్ మస్క్ మెలను, నిండు గ్రే కలర్కి ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదే కదండి, పిస్తా green and orange and sea green and yellow అనమాట. వావ్, లైట్ మనకి వెరీ లైట్ మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. కాపర్ సల్ఫేట్ వాటర్ బ్లూ కలర్కి మనకి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మనకి స్కిన్ కలర్కి మనకి నిండు రామా బ్లూ కలరు, ఇది కూడా బ్లాక్ మీద మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అండ్ కనకంబరం కలర్కి మనకి నిండు లక్స్ గ్రీన్ కలరు. అండ్ అలానే మనకి లైట్ సిల్వర్ గ్రే కలర్కి మనకి వచ్చేసరికి బ్రౌన్ షేడ్ అనమాట. అండ్ మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి ఎల్లో కలర్ అండి. సరిపోయింది ఇక్కడ వరకు థీమా. స్నఫ్ కలర్కి పింక్ షేడ్ అండి. అండ్ మీరు నేను కలర్స్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, మీరు ఇవి డిజైన్స్ కూడా క్లియర్గా చూడండి. మనకి దమయంతి పచ్చ విత్ ఆరెంజ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది 2 పీసెస్ వచ్చింది, బ్లూ విత్ మనకి వచ్చేసరికి sea green. And next one వచ్చేసరికి సిల్వర్ విత్ మనకి వచ్చేసరికి సపోటా షేడ్. అండ్ మనకి పింక్ విత్ మనకి ఆరెంజ్ కనకాంబరం షేడ్. అలానే మనకి వచ్చేసరికి ఎవర్ గ్రీన్ మనకి వాటర్ బ్లూ కలర్కి బ్రౌన్ కలర్ అనమాట. నిండు లావెండర్ కలర్కి purple colour combination. And next one grey and orange, Lux green with మనకి స్నఫ్, అలానే మనకి బ్లాక్ విత్ మనకి మెంతి కలర్ అండి. అలానే బాటిల్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి కనకాంబరం పింక్. అండ్ ఇక్కడ చూడండి బాటిల్ గ్రీన్ కలర్కి మనకి మెరూన్ రెడ్, బ్లాక్ కలర్కి మనకి మస్టర్డ్ అనమాట. అండ్ గ్రే కలర్కి మనకి అంటే లైట్ మనకి గువా గ్రీన్. ఇది చూడండి మనకి క్రీమ్ కలర్కి వచ్చేసరికి మనకి పింక్ అనమాట. డిజైన్స్ అయితే అన్ని కూడా ఎంబోజ్డ్ పెన్ కలంకారీ డిజిటల్స్ విత్ మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ టస్సర్స్. అండ్ మనకి అన్ని కూడా బార్డర్స్ అనేది కాంట్రాస్ట్ జెరీ బార్డర్స్ అనమాట. ప్రైస్ అండి?
499 పడుతుందండి.
సో మనకి వచ్చరికి ప్యూర్ టస్సర్ విత్ మనకి వచ్చరికి జెరీ బార్డర్స్ అండ్ మనకి వచ్చరికి ఎంబోజ్డ్ డిజిటల్స్ అనమాట. అండ్ మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్ని కూడా కలంకారీ ఎంబోజ్డ్ డిజిటల్స్, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇన్ని చూసాం, ప్రైస్ చెప్పలేదు.
499 పడుతుంది మేడం.
499 రూపాయలు. సారీ అపీరెన్స్ మా కోసం ఒకటి ఓపెన్ చేయాలండి, ఓపెన్ చేస్తారా? ఓకే. సారీ అపీరెన్స్ మాత్రం ఆల్రెడీ నేను రాగానే పట్టుకొని ప్రతిసారి చూస్తూ ఉంటాను. రియల్లీ సింప్లీ సూపర్ అండి. పట్టు సారీ లుక్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా కొంచెం 1000 ప్లస్ అన్నా కూడా మనం నమ్మచ్చు అనమాట. కానీ మనం ఇస్తున్న ప్రైస్ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 134 స్పెషల్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. అండ్ ఇప్పుడు సారీ వాచ్ చేయండి. టాజల్స్ కూడా చూడండి ఎంత స్పెషల్గా ఉన్నాయో, బార్డర్స్ కానీ ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. నేను ఎర్లీ మార్నింగ్ నేను ఒక ఛానల్ నాకు రీల్ అయితే వచ్చిందనమాట. అందులో ఇవే మనకి చూపించి ఆల్మోస్ట్ 1200 అయితే వారు పెట్టారండి. Really really nice.
ఇది మీకు ఓపెన్ అయితే ఇస్తామండి. బ్లౌజ్ లెమన్ ఎల్లోనా?
పళ్ళు lemon yellow blouse.
Okay, contrast బ్లౌజా?
మొత్తం శారీ.
సారీ అంతా కూడా నేను ఒక రీల్లో వాచ్ చేసా, ఈ రోజు మార్నింగే వాచ్ చేసా. 1200 అయితే ఇలాంటి ప్రింట్స్ అయితే మనకి చెప్పారు. Pure tussar zari borders and Abhaya Anjaneya నుంచి స్పెషల్ స్పెషల్ నవరాత్రి స్పెషల్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. ప్రతిసారి ప్రతిసారి క్యాప్చర్ చేసాం, గ్యారంటీ చేసామండి. మీరైతే కొంచెము ప్లెయిన్ కవర్సే పెట్టాము, విత్ మనకి ఫ్రెష్లు కొంచెం ఓపెన్ పిక్స్ ఇవి ఒక్కటి ఇవ్వలేకపోయాము. కానీ వీడియోని ఇన్ని ఇచ్చాం కాబట్టి ఆ కన్సర్న్తో ఈ బిట్ని కొంచెం జాగ్రత్తగా వాచ్ చేసి మీరే స్క్రీన్ షాట్స్ అయితే పెట్టండి. మెటీరియల్ మాత్రం నో డౌట్ అండి. సో నెక్స్ట్ చూద్దాం. సో చూసారు కదండి ఈరోజు 134వ వీడియో స్పెషల్స్ అండ్ మనకి టస్సర్స్ విత్ మనకి డిజిటల్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి వర్క్ కాన్సెప్ట్ లో ఆల్మోస్ట్ 7 డిజైన్స్ అని 7 designs share చేసాము అసలు వర్క్ బ్లౌజెస్ లో.
7 designs madam.
అది రియల్లీ అమేజింగ్ అనమాట. ప్రైజెస్ అయితే లో ప్రైజెస్ పెట్టాము, సింగిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఇచ్చాము. అండ్ ఫస్ట్ అయితే బెనారసీలు మీనా బుట్టాలతో అదరగొట్టేసాము. వీడియో మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. ఎవరు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. నచ్చిన సారీస్ స్పీడ్ స్పీడ్గా అయితే ఆర్డర్స్ అయితే పెట్టేసుకోండి. ఫోన్ నెంబర్స్ అనేది రెండు ఇస్తాము, రెండు స్క్రోల్ అవుతూ ఉంటాయి. మేము కూడా 135వ వీడియోతో స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వస్తాం. స్పెషల్ అని రివీల్ చేసా, ఇంకా అభయాంజనేయ వారి స్పెషల్ అంటే ఎలా ఉంటుంది మీ అందరికీ తెలుసండి, అలాగే ఉంటుంది స్పెషల్గా. అండ్ ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ లోపు నేను మర్చిపోనండి, కట్ సారీస్ కంపల్సరీగా ఇస్తాను. షూట్ అయిపోయింది, ఖచ్చితంగా ఈ వీడియో ఆఫ్టర్ అది కూడా రిలీజ్ చేస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, మేము బాగుండాలి కోరుకుంటున్నాం. Bye friends.